లూసిఫర్ పాపం చేయటం వలన లేక స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకొని గర్వించటం వలన దేవుని తీర్పుకి వాడు చీకటవ్వటమే కాదు, భూమి కూడా శపించబడింది. లేక భూమి స్తంభాలు ఏమైపోయినాయి? విరిగిపోయినాయి. మనకెలా తెలుసు అది జరిగినప్పుడే ఇది జరిగిందని? How can we estimate? Bible రాసిందా? లూసిఫర్ పాపం చేయగానే దేవుడు భూమి యొక్క స్తంభాలను విరక్కొట్టాడు. భూమి అంతా పాడైపోయి అంతా అగాధ జలములు కమ్మికిపోయి చీకటైపోయింది. అయ్యా, మనకి ఎక్కడుంది బైబిల్లో? దేవుడు ఇందాక ప్రకటించాను నేను, ఇదే మూలం. ఆ స్కేల్ మీకు దొరికితే, ఆ యాంగిల్ మీకు దొరికితే, ఆ కోణం మీకు దొరికితే బైబిల్ అంతా అర్థమవుతుంది చక్కగా. ఆ యాంగిల్ ఒకటి ఏమిటంటే, ఆదిలో జరిగిన సంగతులు మనకు అర్థం అవ్వాలంటే ఆది తర్వాత ఆయన ఇప్పుడు లేక గతంలో చేసిన కొన్ని కార్యాలను బట్టి ఇలాగే ఆదిలో చేసుంటాడు అని నమ్మాలి మనం. ఎందుకు? ఆయన నిన్న, నేడు, రేపు ఒకటే రీతిగా ఉండేవాడు. ఆ వాక్యాన్ని బట్టి ఆదిలో ఏం చేశాడో మధ్యలో అదే చేస్తాడు, చివరిలో. ఇప్పుడు మధ్యలో ఏం చేశాడు? ఏదెను తోటను వేసినప్పుడు ఆదామవ్వలు వారు తినవద్దన్న పండుని వాళ్ళు తినగానే వెంటనే దేవుడు వచ్చి ఫస్ట్ సర్పాన్ని శపించాడు, తర్వాత ఆదామును శపించాడు, తర్వాత హవ్వను శపించాడు. ఆదామును శపించినప్పుడు ఏమని శపించాడు? నీ నిమిత్తం నేల. ఇప్పుడు పాపం చేసింది ఎవరు? మాట్లాడండి. శపించబడింది ఎవరు? ఏం చేసింది నేల? నేల ఏం చేసింది? వినండి జాగ్రత్తగా, మనసు పెట్టండి. అసలు తప్పు చేసింది, దోషం చేసింది ఆదాం, హవ్వ. నేల ఏం చేసింది? వాళ్ళకి ఇంకా ఆహారం ఎత్తుంది, తినటానికి హాయిగా ఉన్నారు. మరి ఆ నేల ఏం చేసింది? నేల ఏం చేయలేదు. కానీ దేవుని యొక్క న్యాయ తీర్పు ఏమిటంటే, ఏ నేల ఆదాము కోసం చేయబడిందో, ఏ నేల నుండి ఆదాం తీయబడ్డాడో, ఏ నేలే ఆదాం అయి ఉన్నాడో, ఏ మట్టి ఆదాం అయి ఉన్నాడో, ఆ ఆదాము తప్పు చేయబట్టి తనకు సంబంధించినది కూడా ఏమైంది? ఆదిలో కూడా భూమి స్తంభాల మీద దేవుడు నిలబెట్టాడు. భూమికి పునాది వేశాడు. భూమికి ఆదిలో పునాదులు ఉన్నాయి, కానీ ఈ భూమికి లేవు పునాదులు. ఆ భూమికి పునాదులు ఉన్నాయి. ఆ భూమికి మూలరాయి ఉంది. ఆ భూమి చాలా బలముగా, స్థిరంగా, ఆకారంగా సృష్టించాడు. కానీ అప్పుడు మానవులు ఆ భూమి మీద లేరు. దేవుడు దూతలని, లూసిఫర్ వీళ్ళందరూ భూమి నుంచి ఆకాశమునకు అలా సంచరిస్తూ ఉండేవాళ్ళు.
అందుకే నువ్వు ఎక్కడున్నావు? దేవుని తోట యగు ఏదెనులో నువ్వు ఉంటివి అన్నాడు. అంటే అదృశ్యమైన ఆనాటి ఏదెను ఒకటి ఉంది. ఆ ఏదెనులో దేవుని తోట అనే ఆ భూమి మీద ఉన్నాడు. ఇప్పుడు ఆ లూసిఫర్ చేసిన దోషాన్ని బట్టి భూమి ఏమైంది? అందుకే మొదటి భూమి వెంట జలముల్లో కప్పబడిపోయింది. భూమి నిరాకారంగా శూన్యంగా ఉంది. జలములపై చీకటి కమ్ముకుపోయింది. అగాధ జలంపై చీకటి కమ్ముకుంది. ప్రవాహ జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుతూ ఉన్నాడు.